Preview.
Will start with first R W S department. ఎందుకంటే ఇప్పుడు ఈ సమ్మర్లో డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఎస్పెషల్లీ వెస్టర్న్ ప్రకాశంలో ఆ, చాలా తీవ్రంగా ఉన్నది, అందరికీ తెలిసినదే. సో దాని గురించిన విషయాలు ఒకటి, మనకి ఎన్ఎస్పి కెనాల్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి మన సిపిడబ్ల్యూఎస్ అండ్ పీడబ్ల్యూఎస్ స్కీమ్కి ఎంతవరకు ఫిల్ అయింది, ఎప్పుడు దాకా ఈ ఆ, నీళ్లు మనకుంటున్న urban as well as rural ఏరియాస్కి ఎప్పుడు అందుబాటులో ఉంటుంది, ఎన్ని రోజులు అందుబాటులో ఉంటుంది, అండ్ ఎక్కడ అసలు వాటర్ సోర్సెస్ లేని చోట్ల మన వాటర్ ట్యాంకర్ ద్వారా ఎట్లా చేస్తున్నారు, దాని గురించిన విషయాల గురించి కూడా మాట్లాడతాం. సో ఎక్కడైనా any observation from any honourable M L As suppose ఏరియాలో ఉంటున్నప్పుడు uh, మీరు దయచేసి ఇంటర్వ్యూ చేస్తే దాన్ని కూడా నోట్ చేసుకొని we can improve the R W S.
ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, ఫస్ట్లీ కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టారు. నన్ను మరొకసారి అంటే ఫిఫ్త్ టర్మ్ ఎంపీగా గెలిపించిన అధికారులకు, ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుతున్నాను నేను. ఇక sir, I will intervene in between sir.
విలేజెస్లో తాగేదానికి నీళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆల్టర్నేటివ్ మోటార్స్ రిపేర్ అవుతున్నా, స్పేర్ పార్ట్స్ తెప్పించుకుంటున్నా, ఇమీడియట్గా దానికి ట్యాంకర్స్ అన్నా పెట్టి తోలుకోవాలి కదా. నిన్నంతా మీకు ఫోన్ చేసి చెప్పాం కదా, పోయించారా? ఒంగోలు మండలంలో చాలా విలేజెస్ ఫిఫ్టీన్ డేస్ నుంచి వాటర్ లేదు సార్.
సార్
సీరియస్గా తీసుకోండి. అంటే పాత గవర్నమెంట్ అయిపోయింది, మనమంతా కూడా ఫీల్డ్ లెవెల్లో ఉండేది, పబ్లిక్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేది.
సార్ సార్
ఇదివరకు మీరు ఉన్నారు, పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మీరు ఉన్నారు.
సార్
మనందరం కలిసి పనిచేసాం.
ఉన్నారు. Yes sir.
మనం కలిసి పనిచేసిన తీరు ఎలా ఉందనేది కూడా మీకు తెలుసు.
ఏ విలేజ్లో మీరు వెళ్ళి ఏ విలేజ్ అని మీరు అసెస్ చేసి మాకు డైలీ వాటర్ వస్తుందని కానీ చెప్తే, ఇప్పుడైతే నేను గత ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఏం చేస్తే ఏ ఊరు వెళ్ళినా మాకు సాగర్ వాటర్ రావడం లేదని కంప్లైంట్స్ ఉంటాయి. కానీ మీరు కాంట్రాక్టర్స్ మటుకు మెయింటెనెన్స్ ఇస్తానే ఉన్నారు బిల్స్.
అది మటు పర్ఫెక్ట్ ఉన్నారు. కానీ వాటర్ ఏ విలేజ్ లో వచ్చిందనేది ఎక్కడన్నా ఇప్పుడు హెచ్చంపాడు మళ్ళీ మా సొంత మళ్ళీ మేము తిరుగుతూ ఉంటాం విలేజ్. ఒక్క ఊర్లో మాకు సాగర్ నీళ్ళు మేము తాగుతున్నామని చెప్పిన దాఖలా లేదు.
కనీసం బోర్లు రావట్లేదు, హ్యాండ్ బోర్స్ రావట్లేదు, ఏ బోర్లు పనిచేయని ఊర్లు చాలా ఉన్నాయి సార్. ఈ క్యాటిల్ అడిగితే వెటనరీ వాళ్ళ మీద డిపార్ట్మెంట్ మీద ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వెటనరీ వాళ్ళు చెప్పుకొని దాన్ని అసలు కన్సిడర్ చేయట్లేదు సార్. ఈ బాధ్యత అనేది ఆర్డబ్ల్యూఎస్ కా లేదంటే వెటనరీ వాళ్ళకి ఎవరికొకరు పెట్టి కంపల్సరీగా వాటర్ సప్లై చేయాలి.
కంపల్సరీ.
ఆల్రెడీ నేను ఒక రిపోర్ట్ తయారు చేసుకుని వచ్చాను సార్. ఇది తమ దృష్టికి. ఏ ఏ గ్రామాలలో వాటర్ ప్రాబ్లం ఉంది, పోతే ట్రిప్స్ ఎక్కడ పెంచాలా అనేది కూడా మొత్తం నేను అధికారులతో డిస్కస్ చేసి ఒక రిపోర్ట్ మాకు తయారు చేయించాను సార్.
మనం మా శాఖకు సంబంధించిన కూడా సమగ్ర సమీక్షతో పాటు మిగిలిన శాఖలు కూడా త్వరలో తీసుకోబోతున్నాం తెలియజేసుకుంటూ, ఈరోజు అధికారులని బాధ్యతగా పూర్తిగా రాష్ట్ర అభివృద్ధి కోసం సమన్వయంతో ముందుకు పోవాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏదైతే ప్రజలు కోరుకున్న భవిష్యత్తుని ప్రజలకి చక్కగా అభివృద్ధిని సంక్రాంతితో మీ అందరూ కూడా సహకరించాలి. మేము ఉద్యోగులతో స్నేహభావంతో చొరవతో పనిచేసుకొని ముందుకు పోవాలన్న విషయాన్ని కూడా ఉద్యోగులు గమనించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
రుషికొండ వివాదాస్పదమైనటువంటి రుషికొండ భవనాలను వేరే విధంగా ఏమైనా ఉపయోగించుకునే అవకాశం ఉందా? లేకపోతే దీని మీద ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఆలోచన మీరు?
మేము ప్రతి ఒక్క రూపాయిని ఉపయోగిస్తాం. మీకు ఒకటే చెప్తున్నాం, జగనన్న విద్యా కానుక కిట్లని ప్రభుత్వ డబ్బుతో చేయించారు, పంపిణీ చేస్తున్నాం. పేరు అనేది కాదు అక్కడ. మేము సైకిళ్ళు ఇచ్చాం, ఆ సైకిళ్ళు మూలపడేశారు. పేదలు పక్క పల్లెటూళ్ళ నుంచి వచ్చే ఆడపిల్లకి సైకిల్ మూలపడేశారు. అది పరిపాలన తేడా.